హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఫెయిర్ డీలిమిటేషన్ ఫస్ట్ మీట్ తమిళనాడులోని చెన్నైలో జరిగింది. డిఎంకే ప్రెసిడెంట్ అండ్ తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ గారి ఆధ్వర్యంలో జరిగింది. దానికి వివిధ రాష్ట్రాల నుంచి చాలామంది పొలిటికల్ పార్టీస్ ఏదైతే డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ వల్ల రిప్రజెంటేషన్ పరంగా లాసెస్ వచ్చే రాష్ట్రాలు ఉన్నాయి, ఆ రాష్ట్రాల నుంచి దాదాపు అందరూ వెళ్ళే ప్రయత్నం చేశారు, ఎక్సెప్ట్ andhrapradesh. అయితే ఈ డీలిమిటేషన్ ఫెయిర్ డీలిమిటేషన్కి కౌంటర్గా andhrapradesh నుంచి ఎవరు వెళ్ళలేదు కాబట్టి andhrapradesh బీజేపీ వాళ్ళు ఎవరు మాట్లాడలేరు. అండ్ తమిళనాడు నుంచి అన్నామలై అనే వ్యక్తి, తమిళనాడు బీజేపీ ప్రెసిడెంట్, అతను జనరల్గానే ఎప్పుడు రియాక్ట్ అవుతుంటారు. దాని మీద ఈ డీలిమిటేషన్ మీద పెద్దగా మాట్లాడే ప్రయత్నం చేయలేదు ఆయన. కర్ణాటక నుంచి you know పెద్దగా ఎవరు రెస్పాండ్ అవ్వలేదు, అండ్ కేరళ నుంచి కూడా పెద్దగా ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. బట్ telangana లీడర్స్ అయితే మాత్రం andhrapradesh లో మన లెజిస్లేటర్స్ సాంస్కృతిక కార్యక్రమాల్లో రకరకాల స్కిట్స్ వేశారు. అలా telangana లో ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు అండ్ కేంద్ర మంత్రులు చాలా పర్ఫెక్ట్గా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రోల్ తీసుకొని ఈ డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ని వాళ్ళ నోటికి వచ్చినట్టు మాట్లాడే ప్రయత్నం చేశారు. ఒక ఆయన రాజ్యాంగం మీద ఎక్స్పర్ట్ అయినట్టు రాజ్యాంగం గురించి మాట్లాడే ప్రయత్నం చేశారు ఒక ఇద్దరు నేతలు. అండ్ కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి ఇద్దరు కేంద్ర మంత్రి మంత్రులు అని మరి you know అనే అంశాన్ని మర్చిపోయి ఈ డీలిమిటేషన్ ఎక్సర్సైజ్కి రిలేటెడ్ సబ్జెక్ట్ మాట్లాడకుండా చాలా చిల్లరగా, అసలు సబ్జెక్ట్ అఫ్కోర్స్ ఇద్దరికీ సబ్జెక్ట్ లేదు, అది వేరే ఆస్పెక్ట్. telangana నుంచి బీజేపీ ఎంపీ మంత్రులుగా ఉన్నటువంటి ఇద్దరికీ సబ్జెక్ట్ లేదు. సబ్జెక్ట్ లేని వాళ్ళు ఎలా మాట్లాడతారో అలానే మాట్లాడారు. అందులో ప్రధానంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు మాట్లాడుతూ స్టాలిన్కి డీలిమిటేషన్ అనే దురద పుట్టిందంట. ఆ దురద కాంగ్రెస్ పార్టీకి కేటీఆర్ కంటించారు, అందరు అక్కడ దురద పెడితే దురద పెట్టిన బ్యాచ్ అంతా అక్కడ కూర్చొని గోకున్నారని చెప్పే ప్రయత్నం చేశారు. అంటే తమిళనాడు రాష్ట్రానికి, సౌత్ india కి, పంజాబ్కి, ఒక పక్క ఒడిషా లాంటి రాష్ట్రాలకి ఈ రెండు వేల ఇరవై ఆరు తర్వాత జరగబోయే డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ ద్వారా లోక్సభ స్థానాలు తగ్గుతున్నాయి. ఈ తగ్గుతుంటే ఉత్తర భారతదేశంలో సీట్లు పెరుగుతున్నాయి హిందీ పాలిత రాష్ట్ర you know Hindi speaking స్టేట్స్లో. సో హిందీ రాష్ట్రాల్లో ఇప్పటికే ఉత్తరప్రదేశ్లో దగ్గర దగ్గరకి ఎనభై స్థానాలు ఉన్నాయి, బీహార్లో నలభై ఉన్నాయి. సో ఇలా ఉత్తర you know M P, Rajasthan, Gujarat ఈ రాష్ట్రాలన్నీ కలుపుకుంటే వాళ్ళ డామినేషన్ ఎక్కువ అవుతుంది. సౌత్ india నుంచి రిప్రజెంటేషన్ ఇంకా ఇప్పుడున్న దానికంటే సంఖ్య తగ్గితే political bargaining power, political will power, political you know saying in you know national politics లో తగ్గుతుందని ఒక భావనతో సౌత్ india నుంచి డీలిమిటేషన్ పరంగా నష్టాన్ని నివారించే చర్యలో ప్రయత్నంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టేదానికి ఫెయిర్ డీలిమిటేషన్ అనే ఒక మీట్ని కండక్ట్ చేస్తే అది కిషన్ రెడ్డి గారికి దురద పుట్టిన బ్యాచ్ గోక్కున్నారంటే ఈయన కేంద్ర మంత్రి, సంస్కారం లేదు, ఆ డీలిమిటేషన్ ఎందుకు చేస్తారు, ఎవరు చేస్తారు, ఎప్పుడు చేస్తారో తెలియకుండా మాట్లాడే ప్రయత్నం చేశారు. ఇంకొక కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు మాట్లాడుతూ దొంగల ముఠ అని చెప్పే ప్రయత్నం చేశారు. ఒరే నాయన, డీలిమిటేషన్ గురించి రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది, లోక్సభ సీట్లు తగ్గబోతున్నాయి అని మాట్లాడేదానికి రాజకీయ పక్షాలు మీట్ అయితే దొంగల ముఠ అని చెప్పే ప్రయత్నం చేస్తారా? బండి సంజయ్ గారు, మీరు ఎంపీగా ఉన్నప్పుడు అమిత్ షా కేంద్ర మంత్రిగా ఉండి telangana కు వచ్చినప్పుడు బూట్లు మోసినంత ఈజీ కాదు ఇలాంటి మీటింగులు పెట్టుకొని కేంద్ర ప్రభుత్వానికి అగెనిస్ట్గా ఫైట్ చేయడం. ఓకే, అండ్ బండి సంజయ్ గారు మాట్లాడుతూ ఆలు లేదు పోలు లేదు అల్లుడి పేరు సోమలింగం అని సామెతలు చెప్పే ప్రయత్నం. ఆ డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ గురించి మాట్లాడకుండా డీలిమిటేషన్ వల్ల సౌత్ రాష్ట్రాలకి ఎలాంటి నష్టం జరగదని చెప్ప చెప్పకుండా ఇద్దరు కేంద్ర మంత్రులు ఆలు లేదు పోలు లేదు అల్లుడి పేరు సోమలింగం అని సామెతలు చెప్తున్నారు. సౌత్ ఇండియాలో మా పార్టీలని ఈ డీలిమిటేషన్ ఎక్సర్సైజ్కి సంబంధించిన రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు అందరూ మీట్ అయిన వాళ్ళందరినీ దొంగల ముఠ అని చెప్పడం, ల్యాండ్ మాఫియా, లిక్కర్ మాఫియా అని చెప్తున్నారంటే అసలు వీళ్లకు డీలిమిటేషన్ పట్ల, డీలిమిటేషన్ వల్ల సౌత్ సౌత్ రాష్ట్రాలకు జరిగే అన్యాయం పట్ల, సౌత్ రాష్ట్రాల ప్రజల యొక్క రిప్రజెంటేషన్ పట్ల ఎంత బాధ్యత రాహిత్యమో చూడండి ఇక్కడ. తర్వాత అరవింద్ ధర్మపురి అరవింద్ నిజామాబాద్ ఎంపీ మాట్లాడుతా, తమిళనాడు రాష్ట్రం ఎన్నికల స్టంట్గా డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ని తీసుకొచ్చింది, ఎలాగో ఎన్నికల్లో ఓడిపోతామనే భయంతో దీన్ని వాడుకుంటుంది. ఎట్ the same time తమిళనాడులో రెండు పర్సెంట్ పాపులేషన్ తగ్గింది. సో ఇదంతా తమిళనాడు సమస్యని they you know south India సమస్యగా దేశాన్ని విడగొట్టే, అరే డీలిమిటేషన్లో మాకు అన్యాయం జరగకుండా చూడండి అంటే దేశం విడగొట్టే కుట్ర ఎక్కడ కనిపిస్తుంది ఇందులో? వాళ్ళు దేశం నుంచి విడిపోతామని ఎవరన్నా చెప్పారా? సౌత్ ఇండియన్ ఏ స్టేట్ వాళ్ళన్నా చెప్పలేదు కదా. మాకు అన్యాయం జరుగుతుంది, అన్యాయం రెక్టిఫై చేయండి, లేక కుదిరితే దీన్ని ఫ్రీ చేయండి ఇంకో ఫర్దర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అని చెప్పే ప్రయత్నం చేశారు. దానికి దేశం విడగొట్టే మాట ఎవరి నోట్లో నుంచి వచ్చింది? ఈ విడగొట్టడం అనేది బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క డిఎన్ఏ. కులాలుగా, ప్రాంతాలుగా, మతాలుగా you know సమాజాన్ని విడగొట్టడం it is a D N A of B J P and R S S. మీ డిఎన్ఏని వేరే వాళ్ళ మీద రుద్దే ప్రయత్నం చేస్తారేంటి? తర్వాత అరవింద్ గారు ఇంకో మాట్లాడదా, ఇది పొలిటికల్గా దీన్ని ఇంకో డైరెక్షన్లో తీసుకెళ్లేదానికి స్టాలిన్ ఒక నాటకం ఆడుతున్నారని చెప్పే ప్రయత్నం చేశారు. మరి డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ ద్వారా మీరు ఉత్తరాదిలో సీట్లు పెంచుకొని ఇంకో డైరెక్షన్లో తీసుకెళ్తున్న బీజేపీ నాటకం ఆడట్లేదా? దాన్ని బీజేపీ నాటకంగా చూడకూడదా? ఉత్తరాదిలో సీట్లు పే ఇదే టైము ఉత్తరాదిలో you know సీట్లు ఎక్కువగా పెరుగుతాయి, ఇంకొక ఇరవై ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఉత్తరాది domination you know across India political domination రెండు మూడు రాష్ట్రాలు ఉండేదానికి ఇది బీజేపీ కుట్రగా చూడకూడదా మనం? తర్వాత ఈటల రాజేందర్ గారు మాట్లాడుతూ ఆయన చెప్పింది ఏంటంటే, బీజేపీ గెలిస్తే రాజ్యాంగం మారుస్తున్నారు, రాజ్యాంగాన్ని మార్చడం ఎవరి వల్ల కాదని చెప్పే ప్రయత్నం చెప్పే చేసే పని చెప్పారు. రాజేందర్ గారు వచ్చిన బ్యాక్గ్రౌండ్ ఏమో పీడిఎస్యు, తర్వాత బీఆర్ఎస్. సరే, రాజకీయ అవసరాల రీత్యా బీఆర్ఎస్ చెడిపోయి బీజేపీలోకి వెళ్ళిపోయారు. అఫ్కోర్స్ లెఫ్ట్ నుంచి రైట్కి వచ్చి రైట్ వాదాన్ని చాలా బలంగా వంటబట్టించుకున్నారు. అఫ్కోర్స్ ఆయన కూడా రాజకీయంగా కొన్ని కాంక్షలు ఉన్నాయి. ఆ కాంక్షలు నెరవేర్చాలంటే ఈ you know ఈ బ్లే ఈ బ్లేమ్ గేమ్ ఆడుతున్న రేసులు నేను ఎక్కడ తగ్గుతాను అనేసి ఆయన కూడా ముందుకొచ్చి ఆయన మాట్లాడే ప్రయత్నం చేశారు. రాజ్యాంగాన్ని ఎవరు మార్చరు, డీలిమిటేషన్ గురించి మాట్లాడుతుంటే రాజ్యాంగం మార్పు గురించి తీసుకొచ్చి మాట్లాడతారేంటి ఇక్కడ? అంటే వీళ్ళు ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క అంశాన్ని అందుకొని ఈ టోటల్గా ఈ డీలిమిటేషన్ ప్రక్రియ మొత్తాన్ని తప్పుదారి పట్టించి వీళ్ళు బీజేపీ ఇచ్చిన స్క్రిప్ట్ని చాలా అద్భుతంగా, బీజేపీ కేంద్ర కేంద్ర లీడర్షిప్ ఇచ్చిన స్క్రిప్ట్ని చాలా అద్భుతంగా you know ప్రజెంట్ చేసే ప్రయత్నం చేశారు. వీళ్ళు మాట్లాడిన వాళ్ళు ఎవ్వడు కూడా తెలంగాణకి డీలిమిటేషన్ వల్ల జరగబోయే నష్టమా లాభమా చెప్పే ప్రయత్నం చేయలేదు. పోనీ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులు కాబట్టి తెలుగు రాష్ట్రాలకి నష్టమా లాభమా చెప్పే ప్రయత్నం చేయలేదు. కానీ రకరకాలుగా ఈ అంశం మొత్తాన్ని తప్పుదోవ పట్టించేలా సామెతలు, బూతులు తిట్టడాలు, జిలబుడితే గోక్కునే బ్యాచ్ అని చెప్పడం అంటే అసలు వీళ్ళకున్న రాజకీయ పరిపక్వత, రాజకీయ పరిజ్ఞానం అంటే అఫ్కోర్స్ బీజేపీ వాళ్ళకుండే రాజకీయ పరిజ్ఞానం ఇదే. వాళ్ళు జిలబుడితే గోక్కున్నారంటారు, దొంగల ముఠ అంటారు, ల్యాండ్ మాఫియా అంటారు, శాండ్ మాఫియా అంటారు, అంతే తప్ప వాళ్ళు డీలిమిటేషన్ సబ్జెక్ట్ గురించి మాట్లాడే ప్రయత్నం చేయలేదు ఎవరు కూడా. తర్వాత ఒక్కళ్ళు మాత్రం డీలిమిటేషన్ సబ్జెక్ట్ మాట్లాడే ప్రయత్నం చేశారు, ఆయన రఘునందన్ రావు గారు. రఘునందన్ రావు గారు రాజ్యాంగం ప్రకారం yes, according to Constitution of India there should be a delimitation of the parliament segments as well as assembly segments after every census every ten years. Of course ఎవరు కానంటారు. నైన్టీన్ సెవెంటీ వన్ నుంచి two thousand you know two thousand twenty six వరకు జరగకూడదు అనుకున్నారు. Two thousand you know two thousand one వరకు జరగద్దు అనుకున్నారు. అటల్ బిహారీ వాజ్పేయి గారు ఫ్రీ చేశారంటే అటల్ బిహారీ వాజ్పేయి గారికి తెలియక చేశారు ఈ పని. మీ బీజేపీ మాజీ ప్రధానమంత్రి అయినా మీకంటే బీజేపీని చాలా అద్భుతంగా ఈ దేశంలో ఈరోజు బీజేపీ నిలబడిందంటే one of the stalwart leader ఆయన, ఆయన చేసింది తప్పంటారు. ఇప్పుడు రఘునందన్ రావు గారు నిన్నగాక మీరు మొన్న బీజేపీలోకి వచ్చారు. అండ్ మీరు మీ పుట్టక టీఆర్ఎస్లో కాంగ్రెస్ then BJP, మీరు మారని పార్టీ లేదు. ఏ పార్టీ మారితే అయ్యో అయ్యే అండగా గొడుగు పడతారు మీరు రాజకీయంగా మీ అవసరాల కోసం. అండ్ ఇప్పుడు ఈ రాజ్యాంగం చెప్పిన దాన్ని చేస్తున్నాం. రాజ్యాంగం కూడా పోస్ట్ పోన్ చేయొచ్చు అని కూడా చెప్పింది రాజ్యాంగం. అది ఎందుకు మాట్లాడరు మీరు? పది సంవత్సరాల తర్వాత చెయ్యాలనేది ఉంది. అట్ the same time అవసరం అనుకుంటే దేశ ప్రయోజనాలు ప్రయోజనాల రీత్యా దాన్ని ఫర్దర్గా ఫ్రీజ్ కూడా చేయొచ్చు. ఫ్రీజ్ చేయమనే కదా ఇప్పుడు సౌత్ ఇండియన్ స్టేట్స్ అన్ని అడుగుతుంది. ఓ ఫర్దర్గా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఫ్రీజ్ చేస్తే ఏమైంది? మీ ఆస్తులు ఏమైనా తగ్గిపోతాయా? అంటే బీజేపీలో ఉత్తరాది సీట్లు ఉత్తరాది రాష్ట్రాల్లో సీట్లు పెంచుకొని బీజేపీకి ఎలాగో బలంగా ఉంది కాబట్టి, దక్షిణాది నుంచి ఎలాగో మీకు సీట్లు రావు కాబట్టి, పంజాబ్లో కూడా మీకు ఎలాగో సీట్లు రావు కాబట్టి, ఈ మొన్న ఒరిస్సాలో మొన్న ఒకసారి నమ్మేదో మీకు రాష్ట్ర ప్రభుత్వాన్ని అక్కడ కట్టబెట్టారు, కొన్ని ఎంపీ సీట్లు ఇచ్చారు. ఈసారి ఒరిస్సాలో కూడా మీకు సీట్లు రావని ఒక నిర్ణయానికి వచ్చిన బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఆరు తర్వాత జనాభా లెక్కలు చేసి డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ని ముందుకు తీసుకెళ్ళి ఉత్తరాది రాష్ట్రాల్లో ఎంపీల సంఖ్య పెంచుకొని ఉత్తరాది రోజు ఆ మతపరమైన రాజకీయాలు చేసి అక్కడి నుంచి నంబర్ తెచ్చుకొని మళ్ళీ కేంద్రంలో బీజేపీ అధికారంలో రావాలంటే మీకు డీలిమిటేషన్ ఎక్సర్సైజ్లో ఉత్తరాది రాష్ట్రాల్లో సీట్లు పెంచుకోవడం తప్ప ఇంకో మార్గం కనపడగా ఈ ఈ ప్రక్రియను ముందుకు తీసుకెళ్తున్నారు సౌత్ ఇండియన్ రాష్ట్రాల యొక్క ఇంట్రెస్ట్ మొత్తాన్ని తాకట్టు పెట్టి. అసలు మీరు ఈ రకంగా సౌత్ ఇండియన్ మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం యొక్క ఇంట్రెస్ట్లను ఇంత దారుణంగా కాలరాస్తా మీరు ఎలా గెలుస్తామనుకుంటున్నారంటే తెలంగాణ ప్రజలు అంత గుడ్డిగా మిమ్మల్ని నమ్మి ఓటేస్తారనుకుంటున్నారా? రాష్ట్ర ప్రజలకి డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ ద్వారా సీట్లు తగ్గిన తర్వాత కుదిరితే ప్రాంత ప్రయోజనాలు కాపాడండి. అఫ్కోర్స్ పార్టీ ప్రయోజనాలు ఎవరికన్నా అవసరమే, కానీ దానికంటే ముందు పార్టీ ప్రాంత ప్రయోజనాలు, ప్రాంత ప్రజల యొక్క ప్రయోజనాలు మీకు కుదిరితే ప్రాంత ప్రయోజనాల కోసం, ప్రాంత ప్రయోజనాల యొక్క ప్రాంత ప్రజల యొక్క అభీష్టం కోసం, ప్రాంత ప్రాంత ప్రయోజనాల ప్రజల యొక్క ఇంట్రెస్ట్లు కాపాడేదానికి పనిచేయండి తప్ప సెంటర్లో కూర్చున్న బీజేపీ వాళ్ళ కోసమో, నాగ్పూర్లో కూర్చున్న ఆర్ఎస్ఎస్ వాళ్ళ స్క్రిప్ట్ చదువుకుంటా సొంత ప్రాంతానికి, సొంత ప్రాంత ప్రజలకి వెన్నుపోటు పొడిచే పని దయచేసి చేయొద్దు మీరు. రఘునందన్ రావు గారు అఫ్ కోర్స్ ఇవారే you know famous renowned lawyer, మీరు కాదనట్లేదు. ఎలా అయితే టెన్ ఇయర్స్ తర్వాత చేయొచ్చు అన్నారో ఆ టెన్ ఇయర్స్ తర్వాత ఫ్రీనో చెయ్యకూడదని కూడా ఉంది అందులో. చెయ్యొచ్చు, చేయకుండా ఉండొచ్చు. సెవెంటీ వన్ నుంచి ఇప్పటివరకు చేయకుండా ఆపేశారు కదా, నంబర్స్ పెంచకుండా. ఇక్- ఇప్పుడు కూడా ఆపండి ఇంకో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉత్తరాదిలో పాపులేషన్ స్టెబిలైజేషన్ జరిగే వరకు, లేకపోతే సౌత్ ఇండియాలో కొంచెం పాపులేషన్ పెరిగే వరకు ఆ ప్రొవిజన్ ఉంది కదా కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో. తర్వాత ఇంకొక వ్యక్తి ఆ, D Laxman, sorry doctor Laxman, Rajya Sabha M P, ఆయన కూడా ఆయన ఇంకో అబద్ధం చెప్పే ప్రయత్నం చేశారు. పది సంవత్సరాలుగా డిఎంకే తమిళనాడు రూల్ చేస్తుందంట, ఆ ప- యాంటీ ఇన్కంబెన్సీని కవర్ చేసేదానికి డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ని తీసుకొచ్చే ప్రయత్నం చేశారని చెప్పే ప్రయత్నం. అయ్యా లక్ష్మణ్ గారు, అక్కడ డిఎంకే అధికారంలోకి వచ్చింది గత ఐదు సంవత్సరాలుగా అధికారంలో ఉందండి. ఈ టెన్ ఇయర్ అది. అంతకుముందు ఏఐఏడీఎంకే మీ మిత్రపక్షం, మీ చీకటి మిత్రులు అక్కడ అధికారంలో ఉంది. సో మాట్లాడే ముందు కొంచెం సబ్జెక్ట్ తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. సో అక్కడ యాంటీ ఇన్కంబెన్సీని ఇది డైవర్ట్ చేసేదానికి డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ని చేయట్లా. సీట్లు తగ్గితే దక్షిణాది వాయిస్ నేషనల్ పాలిటిక్స్లో ఉండదు కాబట్టి ఆ వాయిస్ని ఇంటాక్ట్గా ఉంచేదానికి ఈ పర్టికులర్ ఎఫర్ట్ని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అఫ్కోర్స్ మీకు ఎలాగూ మీ ప్రాంతం ప్రాంతం అభిప్రాయాలు పట్టవు, సౌత్ ఇండియా అనే ఫీలింగ్ అసలు లేదు మీకు. మీకు ఉందల్లా ఒకటే ఫీలింగ్, ఆర్ఎస్ఎస్, బీజేపీ, ఈ మనువాదుల ఎజెండా. దానికోసం మీరు సొంత ప్రాంతం ప్రయోజనాలు ఎలా సంకనాకిపోయినా, సొంత రా- సొంత ప్రాంత ప్రజల వాయిస్ నార్త్ ఇండియా పార్లమెంట్లో వినపడకపోయినా మీకు పెద్ద ఫరక్ పడదు. మీకు కావాల్సిందల్లా మీ you know R S S agenda, B J P agenda. దానికోసం మీరు ఎవరి మీద ఏదన్నా ఏ ఎలాగన్నా దుమ్ము పోస్తారని దానికి బెస్ట్ ఎగ్జాంపులే రైట్ ఫ్రమ్ కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, ధర్మపురి అరవింద్, ఈటెల రాజేందర్, డాక్టర్ లక్ష్మణ్ గారు ఒక్కొక్కళ్ళు ఒక్కో అంశం అందుకొనేసి అసలు డీలిమిటేషన్ అనే అంశాన్ని పక్కన పెట్టేసేసి వీళ్ళు దుమ్మెత్తిను అక్కడ మీట్ అయినటువంటి పార్టీల మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేశారు వీళ్ళు. ఇది వీళ్లకు ఈ ప్రాంతం పట్ల డీలిమిటేషన్ వల్ల జరిగే నష్టం ఆ, నష్టం పట్ల వీళ్ళకు ఉన్నటువంటి చిత్తశుద్ధి. Thank you.